అందరికీ నమస్కారం. ఈరోజే పోలింగ్, ఆ దేవుని దేవాల, అమ్మవారి దేవాల వల్ల వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా విపరీతమైన ఎండలతోని ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటారా వినియోగించుకోరా అని చెప్పి ఒక అనుమానాలు ఉండే. కానీ అలా చల్లటి వాతావరణం ఇలా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కరీంనగర్ పార్లమెంట్లో కూడా చల్లని వాతావరణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ ఇబ్బందులున్నా, ఎంతో కష్టమున్నా కూడా తప్పకుండా ఓటు హక్కును ఎందుకంటే దేశ భద్రత, దేశ అభివృద్ధి, ధర్మరక్షణ, సమాజ క్షేమం కోసం జరిగేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఈ ఎన్నికల్లో మీరే స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, ఎలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కరీంనగర్ పార్లమెంట్లో 100% పోలింగ్ జరిగే విధంగా అందరూ ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవడానికి అనేక రకాల ప్రచారం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేయడం, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల, మీ బంధుమిత్రుల అందరితోని ఓటు వేయించే ప్రయత్నం చేయండి. కనీసం ప్రతి ఒక్కరు కూడా వారితో పాటు కనీసం ఒక 10 మందితోని ఓటు వేయించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. 100% పోలింగ్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా మా కార్యకర్తలకు అందరూ కూడా అప్పీల్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ అప్పీల్ చేయాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా ఓటు హక్కును వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. ప్రలోభాలకు లొంగకండి. నిజాయితీగా, నిబద్ధతతోని దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం మీ ఓటు హక్కును వినియోగించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.